ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. భారతీయ హిందూ సాంప్రదాయాలకు స్వాగతం. నా పేరు tadieeswari. ఈ మధ్య కాలంలో సినిమాలే కాకుండా వెబ్ సిరీస్లు కూడా చాలా ఎక్కువగా వస్తున్నాయండి. అది మీ అందరికీ తెలిసిందే. ఓటీటీలో సినిమాలు చూడడం ఈ మధ్య కాలంలో ఒక ట్రెండ్ అయిపోయింది. కానీ సినిమాలో చాలా చాలా అభ్యంతరకరమైన సన్నివేశాలు ఉంటే సెన్సార్ బోర్డు అటువంటి వాటిని ఒప్పుకోదు. కానీ అక్కడ ఒప్పుకోనటువంటి సెన్సార్ బోర్డు వెబ్ సిరీస్ల దగ్గరకు వచ్చేసరికి ఏం చేస్తుందండి సెన్సార్ బోర్డు? ఏ సినిమాలతో పోలిస్తే వెబ్ సిరీస్లు కూడా సినిమా స్టైల్లోనే కదా ఉంటున్నాయి. నేను చెప్పనవసరం లేదు, మీలో వెబ్ సిరీస్లు చూసే చాలామంది ఇది గమనించే ఉంటారు. రానా నాయుడు అనేటటువంటి ఏదో web series వచ్చింది. ఆ web series పూర్తిగా బాలీవుడ్ స్టైల్లో తీశారు. అందులో ఎన్ని సీన్లు అభ్యంతరకరంగా ఉన్నాయి. పిల్లలు ఇటువంటి వెబ్ సిరీస్ లాంటివి చూస్తే పాడైపోకుండా ఉంటారా? అసలు పిల్లల్ని ఉద్దేశించి కూడా ఇటువంటి వెబ్ సిరీస్లు తీస్తున్నారంటే అసలు ఏమనుకోవాలి? మనకు బాధ్యత ఉండక్కర్లేదా అండి? మనం ఇటువంటి వీడియోలు కనుక పిల్లలకి చూపిస్తే చాలా దారుణంగా పిల్లలు పాడైపోతారు. ఒక రకంగా సమాజం పాడైపోయినందుకు మనమే కారణం అవుతున్నామనే అన్నటువంటి ఒక చిన్న బాధ్యత కూడా ఉండదేంటండి? ఈ మధ్య కాలంలో అసలు పిల్లల్ని మొబైల్కి దూరంగా ఉండడం కానీ లేదా టీవీలకు దూరంగా ఉండడం కానీ వాళ్ళని ఆపగలుగుతున్నామా? మనకే తెలియనటువంటి ఎన్నో యాప్లను వాళ్ళంతట వాళ్ళే డౌన్లోడ్ చేసుకొని అందులో ఉన్నవి ఏవేవో చూస్తూ ఉంటారు. అందులో వాళ్ళు ఏం చూస్తున్నారో కూడా తల్లిదండ్రులకు తెలియనటువంటి అయోమయ పరిస్థితుల్లో కొంతమంది ఉంటారు. అటువంటప్పుడు పిల్లల చేతుల్లో ఇటువంటి ఆయుధాలు ఉన్నప్పుడు సెన్సార్ బోర్డు ఒక్కసారైనా ఆలోచించాలి కదండి. ఇటువంటి అభ్యంతరకరమైనటువంటి సన్నివేశాలను చిత్రీకరించినప్పుడు ఇటువంటివి చేస్తే మేము ఒప్పుకోము అని వాళ్ళకి చాలా గట్టిగా చెప్పాలి కదా. దాంతోపాటుగా ఎంత పెద్దవాళ్ళన్నా సరే దాన్ని ఒక బిజినెస్గా చూసి మాకు డబ్బులు వస్తున్నాయి, మేము సుఖపడుతున్నాం, ఇంకేం కావాలని అనుకుంటున్నారే కానీ సమాజం గురించి ఎవరైనా ఆలోచిస్తున్నారా అండి? సమాజం ఎటు పోతుందో, సమాజంలో ఉన్నటువంటి పిల్లల పరిస్థితులు ఏంటో అసలు ఎవరైనా ఆలోచిస్తున్నారా? ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నేను బాగుంటే చాలు, సమాజం ఏమైపోతే నాకేంటి అన్నటువంటి వాళ్ళందరికీ కూడా భగవంతుడు ఏదో ఒక రోజు వాళ్ళకి తగినటువంటి శాస్తిని విధించి తీరతాడు. ఇంతకుముందు ఎన్నో సెక్స్ వీడియోస్ లాంటివి వచ్చేవి. అవన్నీ కూడా నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ చాలా మంచి పని చేసింది. వాటన్నింటినీ కూడా బ్లాక్ లిస్ట్లో పెట్టేశారు.
కానీ అటువంటి రాజకీయ నాయకులు కూడా ఈ అభ్యంతరకరమైనటువంటి ఈ వెబ్ సిరీస్లు ఇవి ఏమైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా బ్యాన్ చేయగలిగితే కనుక ఈ సినిమా వాళ్ళకు కూడా చాలా విధాలుగా బుద్ధి వస్తుంది. అలాగే మనం కూడా అటువంటి అభ్యంతరకరంగా ఉన్నటువంటి వెబ్ సిరీస్లు, సినిమాలు మనం చూడడం మానేసేమే అనుకోండి, వీళ్ళు ఇటువంటి అభ్యంతరకరమైనటువంటి సన్నివేశాలు ఉంటే చూడట్లేదు అని వాళ్ళకు కూడా అర్థమవ్వి అటువంటి సినిమాలు తీయడం, అటువంటి వెబ్ సిరీస్లు తీయడం లాంటివి చెయ్యరు కదా. కానీ మనం కూడా వెళ్ళెళ్ళి అటువంటి దిక్కుమాలినయే చూస్తూ ఉంటున్నాం ఎంతసేపు కూడా. పిల్లలు ఉన్న వాళ్ళు పాడైపోకుండా ఉండగలరా చెప్పండి? కాబట్టి ఇక్కడ బాధ్యత సినిమా వాళ్ళది ఉంది. అలాగే ఇక్కడ మన తల్లిదండ్రులుగా ఇక్కడ మన ఇంట్లో కూడా మనం బాధ్యత తీసుకోవాలి. నిజం చెప్పాలంటే మొట్టమొదటి బాధ్యత మనదే. పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు ఓ కంట కనిపెడుతూ ఉండాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రులదే. అటువంటి అభ్యంతరకరమైనటువంటి సన్నివేశాలను కనుక వాళ్ళు చూస్తూ ఉన్నట్లయితే మాత్రం వాళ్ళ ఫోన్లు తీసుకోవడం, అలాగే టీవీల్లో కూడా అటువంటి యాప్లను డిలీట్ చేయడం లాంటివి చేయగలిగితే మన పిల్లల్ని మనం కొంతైనా సరే రక్షించుకోగలిగినటువంటి వాళ్ళం అవుతాం. సర్వం శ్రీ ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.